Praise lord. రెండవ దినవృత్తాంతములు పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. ధైర్యంగా ఉండండి. ప్రతి కీడును కూడా దేవుడు మేలుగా మారుస్తాడు. ప్రతి కీడు వెనకాల దేవుడు మేలు దాచి ఉంచాడు. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మీద విశ్వాసం ఉంచండి, దేవుని మీద నమ్మకం ఉంచండి. దేవుడు ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటాడు. మీకున్న సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి భయపడకండి. సమస్యల కన్నా గొప్పవాడైన దేవుడు ఉన్నాడు. సమస్యలు పెట్టేది అపవాది, సమస్యల నుంచి విడిపించేది దేవుడు, ధైర్యం చెప్పేది దేవుడు. కాబట్టి మరి ఆ సమస్యల నుంచి విడిపించే దేవుని యందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి దేవుని మార్గంలో నడుచుకోండి. దేవుడు మేలులు పొందుకోండి. ఆమెన్. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి నడిపించునుగాక. ఆమెన్.